వస్తుంది కదా ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్ అంటే ఒక రేంజ్ లో ఉంది బ్రో అనుకుంటున్నాం కానీ ఇప్పుడు రంగస్థలం అనుకున్నాం కానీ దానికన్నా డబల్ రేంజ్ లో ఉండే అనిపిస్తుంది మాకైతే ఎలాంటి ఎలాంటి రికార్డులు తిరిగి రాస్తాడు పుష్ప రేంజ్ అయితే దాటుతుంది అయితే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బ్రో పుష్ప కొడుతుంది పెద్ద ఆ అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మీకు నమ్మకం ఏంటి పుష్ప రికార్డులు బద్దలు కొడుతుంది మా బుచ్చు బాబు సార్ ఎందుకలా సుకుమార్ సుకుమార్ ఒక రేంజ్ లో ఇస్తారు ఇప్పుడు ఆయన కింద ఇప్పుడు సుకుమార్ రేంజ్ లో తీద్దామని ఎక్స్పెక్టేషన్స్ తోటి బుష్ బాబు దిగాడు సో మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సుకుమార్ని దాడుతుందని అయితే అనుకుంటున్నాం సో ఈసారి వారు ఎలా ఉంటుంది బ్రో పెద్ద వారు ఎలా ఉంటుంది బాక్సాఫీస్ ఏమో కొత్త ర్యాంప్ ఇస్తారు బ్రో ఈసారి అయితే సాంగ్స్ విన్నారా చిక్రీ చిక్రీ విన్నా బ్రో స్టెప్ ఎచ్చిగా బ్రో మరి ఏం చెప్తారు రాంచరి స్టెప్ బాగా బాగుంది బ్రో మొత్తం పుష్ప మూవీలో శ్రీవల్లి సాంగ్ ఎట్లా వచ్చిందో సేమ్ ఎట్లా అంటే ఒక సోషల్ మీడియా షేక్ చేస్తుంది చిక్రీ సాంగ్ ఓకే సో ఈ సార్ ఫ్యాన్స్ కల్ కల్నరు నేషనల్ అప్పటి రావాలి చరణన్నకి వస్తుందా వస్తాయని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను బ్రో చరణను ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్పారు అది బ్రో ట్రోల్స్ ఎందుకు ప్రో ఎవ్వరు ఫ్యాన్స్ వాళ్ళకుంటారు